హైదరాబాద్లో హైడ్రా కూల్చివేతలపై bjp mla raja Singh మరోసారి కీలక వ్యాఖ్యలు చేశారు. ఓవైసీ బ్రదర్స్ కు చెందిన ఫాతిమా కళాశాలను ఎప్పుడు కూల్చుతారో చెప్పాలని నిలదీశారు. అక్రమ నిర్మాణమైన ఓవైసీ కాలేజ్ను కూల్చివేస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హీరో అవుతారని అన్నారు. ఇటు ఫాతిమా కాలేజ్ను కాపాడుతున్న రేవంత్ రెడ్డి ప్రస్తుతం జీరోనే అని వ్యాఖ్యానించారు. ఎంఐఎంతో ఒప్పందం కుదిరిందందునే ఫాతిమా కాలేజ్ జోలికి వెళ్లడం లేదని ఆరోపించారు. అయితే ఓవైసీ బ్రదర్స్ వార్నింగ్ కు సీఎం రేవంత్ రెడ్డి భయపడుతున్నారని చెప్పారు. హైడ్రా పేరుతో సీఎం రేవంత్ రంగనాథ్ హైడ్రామా చేస్తున్నారని, చరిత్రలో ఎందరో ముఖ్యమంత్రులు ఎంఐఎంకు కొమ్ము కాశారని అన్నారు. ఫాతిమా కాలేజ్ను కూల్చి సీఎం రేవంత్ చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని rajasingh సవాల్ విసిరారు.
హైడ్రా అధికారులు బోరబండ సున్నం చెరువు పక్కనే ఉన్న బిల్డింగ్స్, ఇల్లులు డిమాలిష్ చేస్తున్నారు. నేను హైడ్రా కమిషనర్ గారికి, అదేవిధంగా తెలంగాణ ముఖ్యమంత్రి గారికి ఇంతకుముందు కూడా చెప్పిన, ఇవాళ కూడా చెప్తున్నా, ఈ ఫాతిమా ఓవైసీ కాలేజ్ని మీరు ఎప్పుడు డిమాలిష్ చేస్తారు? వాళ్ళకి నోటీస్ కూడా పంపించేసినారు. మళ్ళీ ఇంకా లేట్ ఎందుకు అవుతుంది? ఇవాళ జనాలు అంటున్నారు ఈ హైడ్రా కాదు, ఇది హైడ్రామా నడుస్తుంది. పేదోళ్ళది ఇల్లులు పొలగొట్టడానికి ఇమీడియట్గా వీళ్ళ దగ్గర జేసీబీలు, పెద్ద పెద్ద మిషన్లు దొరుకుతుంది. మళ్ళీ ఈ ఫాతిమా కాలేజ్ని పలగొట్టడానికి ఎందుకు ఇంత లేట్ అవుతుంది? ఏదో కాంప్రమైజ్ అయిపోయిందా ముఖ్యమంత్రికి ఎంఐఎంఓలకి, లేక అక్బరుద్దీన్ ఓవైసీ వార్నింగ్ ఇస్తే ముఖ్యమంత్రి గారు భయపడ్డారా అని జనాల్లో ఈ విధంగా ఒక చర్చ జరుగుతుంది. నేను రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి ఒక్కటొక్క మాట చెప్తున్నా, మీరు ఇంత పెద్ద ఎత్తున హైడ్రా ఒక కమిటీని మీరు యాక్టివ్ చేసినారు, దానికి ప్రత్యేకంగా ఒక కమిషనర్ అపాయింట్ చేసినారు, ఎక్కడెక్కడ చెరువులు కబ్జా అయింది దానికి మళ్ళీ ఒక్కసారి క్లీన్ చేయాలి, చెరువుల్ని కాపాడాలని ఒక మీరు డిసిషన్ తీసుకున్నారు. కానీ ఎప్పటి వరకు మీరు ఓవైసీ కాలేజ్ని డిమాలిష్ చేయరు అప్పటి వరకు మీరు ఫెయిల్ అనుకోండి, అప్పటి వరకు మీ ఫెయిల్. ఏ రోజు మీరు ఫాతిమా ఓవైసీ కాలేజ్ని డిమాలిష్ చేస్తారు కదా, మొత్తం తెలంగాణకి మీరు హీరో అవుతారు. నేను ఓపెన్ చెప్తున్నా, మీరు తెలంగాణకి హీరో అవుతారు. ఎందుకంటే గతంలో ఎన్నో ముఖ్యమంత్రులు వచ్చినారు, కానీ ఈ ఓవైసీ బ్రదర్స్కి కుమ్ముకైపోయినారు.
ఈ ఓవైసీ బ్రదర్స్కి భయపడి పనిచేసినారు. అదే వీళ్ళు బెనిఫిట్ తీసుకొని చెరువుల్ని కబ్జా చేసుకున్నారు, గవర్నమెంట్ ల్యాండ్ని కబ్జా చేసుకున్నారు. చాలా వరకు వీళ్ళు ఎమ్మెల్యేస్ కానీ వీళ్ళు కార్పొరేటర్స్ కానీ ఒక టీం తయారు చేసి, ఒక మా భాషలో ల్యాండ్ జిహాద్ ఒక టీం తయారు చేసి వీళ్ళు ల్యాండ్ కబ్జా చేసుకున్నారు. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు, మీరైతే హైడ్రా కమిషనర్ నుంచి ఒక నోటీస్ అయితే పంపిస్తున్నారు, కానీ డిమాలిష్ ఏ రోజు చేస్తారు తెలంగాణ ప్రజలు డేట్ అడుగుతున్నారు. ఆ డేట్ చెప్పాలని నేను ముఖ్యమంత్రి గారికి కోరుతున్నాను.
హైదరాబాద్లో హైడ్రా కూల్చివేతలు కొనసాగుతున్నాయి. ఇళ్లు కట్టుకోవడానికి అనుమతి ఇచ్చిన అధికారులపై చర్యలు తీసుకోకుండా తాము కష్టపడి సంపాదించి కట్టుకున్న ఇళ్లను కూల్చివేయడం ఏంటని బాధితులు వాపోతున్నారు.